ఎప్పటికప్పుడు వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. రెండు వేల పదిహేడులో అరెస్ట్ అయిన డ్రగ్ డీలర్ను డిఆర్ఐ తిరిగి పట్టుకున్నారు. రాష్ట్రంలో ఎక్కడ డ్రగ్స్ పట్టుబడ్డా దాని మూలాలు మాత్రం సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని గడ్డపోతారం, బొల్లారం పారిశ్రామిక ప్రాంతానికి ఉంటున్నాయి.
రాష్ట్రంలో ఎక్కడ డ్రగ్స్ పట్టుబడ్డా దాని మూలాలు మాత్రం సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని గడ్డపోతారం, బొల్లారం పారిశ్రామిక ప్రాంతానికి చెందినట్లుగా ఉంటున్నాయి. కాగా తాజాగా hyderabad లోని భారీగా డ్రగ్స్ రాకెట్ ముఠా పట్టివేత జరిగింది. మత్తుమందు అయిన ఎపిడ్రోన్, కెటమైన్, మెపిడ్రైన్ను డిఆర్ఐ అధికారులు స్వాధీనపరుచుకున్నారు. ముంబై, hyderabad లో ఏకకాలంలో సోదాలను నిర్వహించారు. వంద కోట్ల రూపాయల విలువ చేసే ఈ మత్తు పదార్థం మండలంలోని గడ్డపోతారం పారిశ్రామిక వాడలో మేకా ల్యాబొరేటరీస్ పరిశ్రమలో గుట్టు చప్పుడు కాకుండా తయారు చేస్తున్నారు. ఈ కంపెనీకి చెందిన ఎండి కోటేశ్వరరావు వద్ద ఆరు నెలల క్రితం వెంకట్రెడ్డి అద్దెకు తీసుకొని మరీ తయారు చేస్తున్నారని సమాచారం అందింది.
ఎప్పటికప్పుడు వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ బటన్ క్లిక్ చేయండి.